Hi hello welcome to my channel devansi vlogs. ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా ఉదయాన్నే పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట. స్కూల్ ఉందంటే రొటీన్ ఇలానే ఉంటుంది ప్రతి ఒక్కరి ఇళ్ళలో. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఇంకా పెసరట్టు చేద్దామని పిండి అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఇంకా చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంట్లో పచ్చి కొబ్బరి కూడా ఉండిందనేసి కొంచెం కొబ్బరి కూడా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసాను. పచ్చి కొబ్బరి, పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ బాగా వేయించి ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంక ఇదిగోండి, ఇంకా మిక్సీ అయితే పట్టేసాను పెసరట్టు కోసం పిండి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేశాను అనమాట. పచ్చిమిర్చి, అల్లము, పసుపు యాడ్ చేసేసి ఇంకా అన్నీ మిక్సీ పట్టేసి ఇంకా దోశలు అయితే వేసేసేయడమే. ఫస్ట్ సరిగా రాలేదన్నమాట, తర్వాత తర్వాత బాగా వచ్చాయి. కానీ పిల్లలు సరిగా తినలేదు, పెసరట్టు దోశ తిన్నట్టు తినలేదన్నమాట. బాగా ఆకలేసిండింది మధ్యాహ్నంకి. మధ్యాహ్నం వచ్చి ఫుల్ లాగించేశారు. ఇంకా ఇదిగోండి పల్లీలు, పచ్చి కొబ్బరి అనేది రెడీ అయిపోయి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇంకా పచ్చిమిర్చి, టమాటా రెండు కలిపి వేయించి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా ఫస్ట్ సరిగా రాలేదు కానీ తర్వాత తర్వాత కొంచెం బాగానే వచ్చాయి ఈ విధంగా. పిల్లలైనా ఎందుకో ఎప్పుడు వేసినా ప్రతిసారి సరిగా ఇష్టంగా తినరు, దోశ తిన్నట్టు తినరు. కాకపోతే ముందు రోజు ఏం జరిగిందంటే ఉప్మా చేద్దామని నూకలు అయితే నానబెట్టేశాను అనమాట. నూకలు ఉప్మా చేద్దామని పిల్లలు మాకు ఉప్మా వద్దన్నారనేసి మళ్ళీ నూకలు తీసాను, అయిపోదు ఉప్మా చేసినా ఎందుకు వేస్ట్ చేయాలి అని. ఇంకా నూకలలోనే ఇంకొంచెం బియ్యం యాడ్ చేసి ఇంకా పెసరపప్పు అన్నీ వేసి ఇంకా పెసరట్టు కోసం అయితే నానబెట్టాను అనమాట. ఆ విధంగానే పెసరట్టు చేయాల్సి వచ్చింది. ఇదిగోండి ఇది వేస్తున్నాను కదా, ఫస్ట్ సరిగ్గా రాలేదు, అదైతే వీడియో తీయలేదు కానీ తర్వాత అయితే కొంచెం బాగానే వచ్చాయి ఈ విధంగా. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అనమాట. తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు నేను. ఇక్కడ నైటు బెండకాయ ప్రిపేర్ చేద్దాము నైట్కు రొట్టె చేసి అని. ఇంకా సాయంత్రం టైంలోనే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందన్నమాట. ఇంకా అప్పుడు బెండకాయలు నీట్గా కడిగి కట్ చేసి ఆనియన్స్ కూడా కట్ చేశాను అనమాట. ఇంకా ఇంట్లో టమాటాస్ లేకుండే మా హస్బెండ్ చెప్తే తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు డ్యూటీకి. ఇంకా టమాటాలు అయితే హండ్రెడ్ రూపీస్ ఏమో ఉన్నాయంట. టమాటాలు వాడాలంటేనే భయం వేస్తుంది. కాకపోతే ఇంకెంత రేటు ఉన్నా కూడా తినక తప్పదు కదా. ఇంకా రెండు అయితే వేసాను అనమాట. బెండకాయ ఫ్రై లాగా చేద్దాం అనుకున్నాను. ఉల్లిపాయలు బెండకాయ వేసి ఎల్లిపాయ పొడి వేసి ఫ్రై చేస్తే బాగుంటుందన్నమాట. అలా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా రొట్టె చేస్తే పిల్లలకు గ్రేవీ కావాలి, చపాతీ చేసిన గ్రేవీ కావాలి అనేసి ఇంకా సర్లే అనేసి ఇలా ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువే వేసి గ్రేవీ లాగైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ బాండి పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు రెండు ఎక్కువే వేసాను, బాగుంటుందన్నమాట, గ్రేవీ లాగా వస్తుంది, తింటుంటే కూడా బాగుంటుంది టేస్ట్ అని. ఇంక ఇందులోనే కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు ఉంది అంటే నేను ఇంట్లో ఎక్కువ ఎక్కువే వేస్తాను అనమాట.
ఇంకా నేను మా ఆయన అయితే కరివేపాకు తింటాం కానీ పిల్లలు తినరు. కాకపోతే ఆ ఫ్లేవర్ అనేది కూరకు పట్టుకుంటుంది కదని ఎక్కువే వేస్తాను. ఇంకా కొంచెం సామాన్లు అయితే ఉన్నాయన్నమాట, మధ్యాహ్నం వండినవి తినవి కడుగోలేదు. ఇప్పుడు వంట చేసుకుంటూ సామాన్లు కడిగేస్తాను అనమాట. పిల్లలకి పాలు అయితే ఇచ్చేసాను. మా అమ్మాయి ఈ మధ్య అస్సలు పాలు తాగట్లేదు, ఎందుకో ఏమో మరి, అరిచినా కూడా వినట్లేదు, వద్దు అంటుంది. ఇంకా పిల్లలు ఇద్దరు స్నానం చేస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ పాప అయితే వెళ్ళింది స్నానంకి, బాబు బెడ్రూమ్లో ఉన్నాడు. ఇంకా బాబుకి ఏమో బుక్స్ కావాలని చూసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ బాబుది నేనే నేమ్స్ రాశాను. ఇక్కడ ఫోర్ రాయకుండా థర్డ్ క్లాస్ అని త్రీ నెంబర్ పెట్టేశాను అనమాట మర్చిపోయి. ఇంకా ఈ బుక్ చూస్తుంటే అర్థమైంది, తర్వాత రాయాలి. ఇంకా ఇది వచ్చేసి పెన్మ్యాన్షిప్ అనమాట, అంటే రైటింగ్ ఇది. ఏబిసిడీలు అవన్నీ ఉంటాయి, కొన్ని రకాల వర్డ్స్ ఇవన్నీ రైటింగ్ నీట్గా ఉండడం కోసం ఇది స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు పెన్మ్యాన్షిప్ బుక్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు బ్యాగ్స్ అవన్నీ ఇక్కడే పడేశారు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇదిగోండి కూరకైతే పెట్టేశాను అనమాట. ఉల్లిపాయ కొంచెం వేసాను కదా, ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత టమాటా వేసాను. టమాటా బాగా కొంచెం ఉడికిన తర్వాత ఇంకా బెండకాయ వేసి అలానే పెట్టేశాను అనమాట. మూత పెట్టేసామంటే ఆ ఆవిరికి బంకలాగా వస్తుందన్నమాట. ముందే బెండకాయలు ఫ్రై చేయలేదు కదా, ఇంకా మూత పెట్టకుండా కొద్దిసేపు బాగా బెండకాయ ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకోవాలి మసాలాలు అప్పుడు వేసిన తర్వాత. ఇంక ఇదిగోండి వంట చేసేసుకుంటూ సామాన్లు కడిగేసి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారనమాట. బాబుగాడైతే రాసుకుంటున్నాడు, పాప ఏమో చేస్తూ ఉంది. తను స్నానం చేసి అద్దం దగ్గర నిలబడింది. రెండు జడలు వేసాను అనమాట. ఈ మధ్య రిబ్బన్లతో వేస్తున్నాను, అవి ఇప్పదీసుకొని ఏమేమో ప్రయోగాలు చేస్తూ ఉంది అనమాట. ఇంకా తర్వాత అయితే వీడియో ఏం తీయలేదు, మళ్ళీ వంట చేసిన తర్వాత తిన్న తర్వాత షూట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా రొట్టె చేసేసాను, అప్పటికే సిక్స్ రొట్టెలు చేశాను అనమాట. పిల్లలందరూ బాగా తిన్నారు. బెండకాయ అయితే బాగుండేది అనమాట. చూడండి గ్రేవీ గ్రేవీగా చేశాను. ఇలా ఉంటేనే మా పిల్లలు బాగా తింటారనమాట, ఏ కూరగాయైనా సరే. ఇంకా సిక్స్ రొట్టెలు చేసి నేను ఒకటి తిన్నాను. ముగ్గురు పిల్లలు కలిపి one and half one and half రోటీ తిన్నారనమాట. ఇంకా సగం రొట్టె ఉండే సరిపోదు కదా మా హస్బెండ్కి అనేసి మళ్ళీ ఇంకో రొట్టె ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా నైటే నేను సామాన్లన్నీ కడిగేసుకొని ఇదిగోండి సగం రొట్టె ఉండింది, మళ్ళీ ఇంకొక రొట్టె అయితే చేశాను మా ఆయనకి. పప్పు అయితే ఎవ్వరు తినలేదు, పప్పు మధ్యాహ్నం చేసినది అలానే ఉండిందనమాట. ఇంకా బెండకాయ రొట్టెనే బాగా తిన్నారు. ఇదిగోండి మా ఆయన కోసం మళ్ళీ కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టాను రొట్టె చేద్దామని. ఇంకా రొట్టె చేసిన తర్వాత మా ఆయన తిన్న తర్వాత ఇంకా సామాన్లన్నీ కడిగేసి కౌంటర్ టాప్ నీట్గా తుడిచి గ్యాస్ కడిగి అన్నీ నీట్గా సెట్ చేయాలి. ఇంకా మా బాబుగాడు పెద్ద బాబుగాడు అయితే రాసుకుంటూ ఉన్నాడు అనమాట తన హోంవర్క్ వచ్చేసి. హోంవర్క్ అయిపోయింది, కాకపోతే ఎక్స్ట్రా ఇంకా మ్యాథ్ గురించి కొన్ని పేపర్స్ తీసుకొచ్చారనమాట మా ఆయన జిరాక్స్, అవి చేస్తూ ఉండే. మా పిల్లలు ఇద్దరు హోంవర్క్ అయిపోతే ఇంకా సీరియల్ చూసుకుంటూ ఉన్నారు. ఈ మధ్య సీరియల్ పిచ్చి ఎక్కువైంది వీళ్ళకి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు నేను కూడా చూడట్లేదు అనమాట, టీవీ ఆఫ్ చేస్తూ ఉన్నాను.
ఇంకా చూడండి, మా ఆయన వస్తూ వస్తూ మా పాప ఒకటి ఏమైనా అడుగుతూ ఉందన్నమాట ఈ మధ్య, పనసకాయ పనసకాయ panasapandu తీసుకోరా అనేసి. అంటే బయట దొరుకుతాయి కదా మామూలుగా తొనలు, అవి తీసుకోరా డాడీ అని అడుగుతూ ఉంది అనేసి ఇంకెందుకులేని ఒక పండే తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడింది అంట. చాలా బాగుంది, చూపిస్తాను మీకు cut చేసిన తర్వాత కూడా. నైటే cut చేసి పెట్టేశాను, నైట్ తీసుకొచ్చారనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్తారులే అనేసి నీట్గా cut చేస్తే ఈ గిన్నె నిండా వచ్చాయన్నమాట. మామూలుగా అయితే ఫిఫ్టీ రూపీస్కి డజన్ వస్తాయి ఆ తొనలు వచ్చేసి. ఇది వన్ ట్వంటీ రూపీస్కి ఇన్ని వచ్చాయంటే కాస్ట్ బెటరే అనమాట. ఇవి కాయ బాగా పండిపోయి ఆ విత్తనాల్లోంచి ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట. చాలా స్వీట్ ఉన్నాయి పండ్లు వచ్చేసి. చూడండి, మొలకలు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా వచ్చేసాయి అనమాట. ప్రతి కాయలో మొలక వచ్చేసాయి. ఇవి చెట్టు కూడా వేస్తే వస్తాయేమో అన్నట్లున్నాయి అనమాట. మొలకలు బాగా పెద్ద పెద్దగా వచ్చేసాయి వీటికి చూడండి. ఈ కాయలతో వచ్చేసి ఏమేమో చేసుకుంటూ ఉంటారు కదా ప్రయోగాలు, మేమైతే ఎప్పుడు చేయలేదు కానీ సెల్లో చూస్తూ ఉంటాను అనమాట. మా పిల్లలు ఇద్దరు సరిగా తినలేదు కానీ మా అమ్మాయి బాగా తినిందనమాట. ఇద్దరు బాబులు సరిగా తినలేదు. మా అమ్మాయి నేను బాగా తింటాను, నాకు కూడా ఇష్టం ఈ పండు అంటే, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇదిగోండి బాగా పండిపోయి ఇలా మొలకలు వచ్చేసాయి అనమాట. వాటిలోనే తొక్క ఇది ఈ గిన్నె నిండా వచ్చేసాయి. వన్ ట్వంటీ రూపీస్ అంటే చాలా బెటర్ కాస్ట్ వచ్చేసి. మామూలుగా అయితే చెప్పాను కదా, ట్వెల్వ్ వచ్చేసి పన్నెండు వస్తాయి కదా, పన్నెండు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నారు. నేను ఒకసారి తీసుకొచ్చాను, వాళ్ళ డాడీ హండ్రెడ్ రూపీస్ ఇంకోసారి తీసుకొచ్చిండు అనమాట. హండ్రెడ్ రూపీస్ కానీ twenty four or twenty five వేసింటారు అంతే. ఇవి చూడండి ఎయిటీ ఏమో ఉంటాయి అని చెప్పాడంట అతను, అమ్మే అతను. ఎనభై ఉంటాయి తొనలు అని చెప్తే ఎనభై లేకున్నా కూడా ఎక్కువే ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ అబోవ్ సిక్స్టీ అలా ఉంటాయి అన్నమాట ఇవన్నీ.